ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి బస్సులకు జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. విజయవాడ నగరంలో ఈ రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆటో డ్రైవర్ల సేవలో మహా కార్యక్రమానికి హాజరు కానున్న జగ్గయ్యపేట నియోజకవర్గం ఆటో డ్రైవర్లు, వాహన మిత్రులు తరలి వెళ్తున్న బస్సులకు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు మన సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారి సేవలు గుర్తించి ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలు ప్రతి డ్రైవర్ కుటుంబానికి బలంగా నిలుస్తాయి. జగ్గయ్యపేట నుండి విజయవాడకు వెళ్తున్న ప్రతి వాహన మిత్రునికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, వాహన మిత్ర సంఘం ప్రతినిధులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ సేవల సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రీతమ నాయకులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయవాడకు బయలుదేరి వెళ్తున్న ఆటో కార్మికులందరూ కూడా మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ తాత రాజగోపాల్ తాతయ్య గారు, మా జగ్గయ్యపేట మండల గ్రామ తెలుగు మండల పార్టీ అధ్యక్షులు కట్టా నరసింహరావు గారి ఆధ్వర్యంలో, ముల్లంగి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ నాయకుల ఆధ్వర్యంలో ఆటో కార్మికులంతా కూడా ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి బయలుదేరి వెళ్తున్నందుకు మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవనీయులు.